Welcome to India Now News. This is Bindu. Details చూస్తే ఉప్పల్ నియోజకవర్గం చిలుకానగర్ డివిజన్లో కార్పొరేటర్ బనాల గీతా ప్రవీణ్ ముదిరాజ్తో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్యారెడ్డి శంకుస్థాపన చేశారు. నియోజకవర్గంలో నెలకొన్న సమస్యలను త్వరితగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. వర్షాకాలం సందర్భంగా ముందస్తుగా లోతట్టు ప్రాంతాలను గుర్తించి అధికారులకు తగిన సూచనలు చేస్తామని చెప్పారు.
ఇనాగ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉన్నది. దానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు మరి మా ఉప్పల్ శాసనసభ్యులు బండారు లక్ష్మారెడ్డి గారు, మరి అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ బనాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారు, మరి ధర్మపురి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ మరి అధ్యక్షులు మధుకర్ రెడ్డి గారు, మరి వారి కార్యవర్గం అందరితో పాటు మరి అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ చిల్కానగర్ డివిజన్ కుటుంబ సభ్యులు అందరితో కలిసి మరి ఇనాగ్రేషన్ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఇందిరానగర్ కాలనీలో కూడా ఒక 10.5 లక్షలతోటి ఒక సీసీ రోడ్డు ఎమ్మెల్యే గారి చేతుల మీదనే ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి అదే కాకుండా ఇదే సాయిబాబా గుడి ఈ ప్యారలల్ రోడ్ వెనకాల గుడికి ఆపోజిట్ సైడ్ ఉన్న ఇంకొక ప్యారలల్ రోడ్ ఇప్పుడు వెళ్ళి చూస్తా ఉన్నాము. ఆ రోడ్డు కూడా 70 లక్షలతోటి మరి రోడ్ నడుస్తా ఉన్నది. ఇవన్నిటికీ కూడా మరి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే కాకముందు నుంచే మరి కమిషనర్ గారితో ఫాలోఅప్ చేసి, జోనల్ కమిషనర్ గారితో ఫాలోఅప్ చేసి ఇవన్నీ శాంక్షన్లు ఇప్పించడం జరిగింది.
ధర్మపురి కాలనీ సాయిబాబా టెంపుల్ ముంగట 11 lakhs తోటి రోడ్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అలాగనే ఇంకా కూడా చాలా రోడ్స్ కానీ, డ్రైన్లు కానీ, డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ కానీ అన్నీ కూడా కొత్త కమిషనర్లు వచ్చిండ్రు. జిహెచ్ఎంసీలో జిహెచ్ఎంసీ కమిషనర్ వచ్చింది, అలాగనే వాటర్ వర్క్స్ ఎండి కూడా కొత్త ఆయన వచ్చిండు. ఇద్దరిని కూడా ఈ రోజు కలవడం జరుగుతుంది. మా కాన్స్టిట్యున్సీ సంబంధించిన డెవలప్మెంట్ సంబంధించిన అన్ని కూడా ఇష్యూస్ అన్ని కూడా వాళ్ళతోటి సార్ట్అవుట్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అంటే వాళ్ళ దగ్గర టైం తీసుకొని వాళ్ళ దగ్గర పోవడం జరుగుతుంది. అలాగనే ఇప్పుడు ఏదైతే వర్షాలు వస్తున్నాయో, ఏదైతే లో లేయింగ్ ఏరియాస్ ఉన్నాయో అవన్నిటి కూడా ఐడెంటిఫై చేసి మాకు అన్ని కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పిన నేను కూడా అన్ని జాగాలలో తిరిగి అవన్నీ సార్ట్అవుట్ చేద్దామని చెప్పి మున్సిపల్ వాళ్ళతో కూడా మాట్లాడి మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇది అయిపోయినా.